విపక్ష సభ్యులు పార్లమెంట్ ఆవరణలో నిరసన చేస్తున్న టైంలో కాంగ్రెస్ ఎంపీ రాహుల్ కీలక వ్యాఖ్యలు చేశారు. కేంద్ర మంత్రి బిట్టు పార్టీకి ద్రోహం చేశారంటూ వ్యాఖ్యానించారు. అటు రాహుల్ వ్యాఖ్యలకు వెంటనే కౌంటర్ ఇచ్చారు కేంద్ర మంత్రి బిట్టు. మీరే దేశద్రోహి అంటూ కేంద్ర మంత్రి బిట్టు కౌంటర్ ఇచ్చారు. అటు రాహుల్ వ్యాఖ్యలపై పలువురు బీజేపీ నేతలు భగ్గుమంటున్నారు. సిక్కులను రాహుల్ దారుణంగా అవమానించారని ఆరోపిస్తున్నారు. పార్లమెంట్ ఆవరణలో ఒక అనూహ్య సంఘటన జరిగింది. విపక్ష సభ్యులు పార్లమెంట్ ఆవరణలో నిరసన చేస్తున్న సమయంలో కాంగ్రెస్ ఎంపీ రాహుల్ కీలక వ్యాఖ్యలు చేశారు. కేంద్ర మంత్రి బిట్టు పార్టీకి ద్రోహం చేశారంటూ వ్యాఖ్యానించారు. అటు రాహుల్ వ్యాఖ్యలకు వెంటనే కౌంటర్ ఇచ్చారు కేంద్ర మంత్రి బిట్టు. మీరే దేశద్రోహి అంటూ కేంద్ర మంత్రి బిట్టు కౌంటర్ ఇచ్చారు. అటు రాహుల్ వ్యాఖ్యలపై పలువురు బీజేపీ నేతలు భగ్గుమంటున్నారు. సిక్కులను రాహుల్ దారుణంగా అవమానించారంటూ ఆరోపిస్తున్నారు.